తర్వాత తీసుకో, ఏం దాటుకోదు. I request the Minister of Human Resources Development to move the motion for taking into consideration of the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
అధ్యక్ష, I move for leave to introduce the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
Motion moved. దాని స్వభావం ఏంటో చెప్పండి.
అదే అధ్యక్ష. అధ్యక్ష, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 1986లో నేషనల్ లా స్కూల్ అని బెంగళూరులో ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అదే ఆనాటి కర్ణాటకలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కలిసికట్టుగా చేశారు అధ్యక్ష. ఇదొక మోడల్ లా యూనివర్సిటీ, దేశానికే ఆదర్శంగా నిలబడింది అధ్యక్ష. 1993లో అధ్యక్ష, చీఫ్ జస్టిస్ అందరూ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని తీర్మానం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికోసం బీసీఐ ఏకంగా Bar Council of India Trust for Promotion of Education and Reforms in Law and Improvement of Research and Social Training అని ఒక ట్రస్ట్ 26 సెప్టెంబర్ 2020 నాడున ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, India International University of Legal Education and Research గోవాలో ఏర్పాటు చేశారు అధ్యక్ష. దీని బోర్డులో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, academicians, jurist, BCI members, other eminent personalities కూడా ఈ బోర్డులో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా నేను గవర్నర్ గారిని అభినందించాలనుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది గౌరవ గవర్నర్ గారు పర్సనల్గా తీసుకుని, నేను ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదోటి చేయాలి అని ఆయన పట్టుబట్టి, ఆయన పట్టు వల్లనే ఈరోజు మేము ఇది సాధించుకోగలం అధ్యక్ష. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఒక వరల్డ్ క్లాస్ లా యూనివర్సిటీ అమరావతిలో ఏర్పాటు చేయాలి అనేది మేము ఒక అనుకున్నాం అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా ఒక యూనివర్సిటీ కాకుండా arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and judicial training centre కూడా ఏర్పాటు చేయాలని అధ్యక్ష. దీనికోసం ప్రత్యేకంగా 55 ఎకరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతిలో దీనికోసం ల్యాండ్ కూడా ఇప్పటికీ కేటాయించడం జరిగింది అధ్యక్ష. అర్జెన్సీ మ్యాటర్ ఉంది కనుక గతంలో మేము అసెంబ్లీ లెజిస్లేచర్ సెషన్లో లేదనుక ఆర్డినెన్స్ ఇచ్చి మేము ఆర్డినెన్స్ ఇచ్చి ప్రక్రియ ప్రారంభించాను అధ్యక్ష. ఇప్పుడు ఆ చట్టం చేయాలని గౌరవ సభ్యులందరినీ నేను కోరుతున్నా అధ్యక్ష. ఇక్కడ ఒక స్పష్టమైన పాయింట్ అధ్యక్ష, rule of reservation Government of India ఏదైతే ఇచ్చిందో అది తప్పనిసరిగా పాటిస్తాం జరుగుతుంది. ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన పిల్లలకి ఒక 20% సీట్లు రిజర్వేషన్ కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎట్లయితే గతంలో నల్సార్ హైదరాబాద్కి ఆనాడు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆ లీగల్ ఎడ్యుకేషన్ ఫ్రెటర్నిటీని ప్రోత్సహించారో అదే విధంగా చేయాలనే లక్ష్యంతో ఈ యూనివర్సిటీ ఇప్పుడు అమరావతిలో ప్రతిపాదిస్తాం జరిగింది అధ్యక్ష. గౌరవ సభ్యులందరూ ఈ బిల్కి ఆమోదం తెలపాలని సభాముఖంగా కోరుతున్నాను అధ్యక్ష.
అంటే లీగల్ బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుందండి. లీగల్ బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుంది.
సార్,
బేసిక్ ఎడ్యుకేషన్ నుంచి ఉంటుంది.
లీగల్ ఏంటంటే అధ్యక్ష, బేసిక్ యూనివర్సిటీ నుంచి అప్ టు ఆర్బిట్రేషన్ సెంటర్ మొత్తం ఒకే క్యాంపస్ లో పెడితే బాగుంటుందని అధ్యక్ష. ఇన్ఫాక్ట్ అధ్యక్ష, if I can add, ప్రజా ప్రభుత్వము కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని మేము గతంలోనే హామీ ఇచ్చాం. ఆ ప్రక్రియ ప్రారంభించాం, పూర్తి చేస్తాం అధ్యక్ష. కానీ అక్కడ కూడా ఏంటంటే అధ్యక్ష, గవర్నర్ గారు అద్భుతమైన సలహా ఇచ్చారు. కేవలం ఏదో చిన్నది కాకుండా పెద్ద ల్యాండ్ తీసుకోండి, సో that ఫ్యూచర్లో ఈ ఆర్బిట్రేషన్ సెంటర్స్ ఇవన్నీ ఫ్యూచర్ ఉంది, అన్ని కోర్టుకి రావు. ఆర్బిట్రేషన్ అనేది వెస్టర్న్ వరల్డ్లో ఎట్లయితే ఆర్బిట్రేషన్లో మెజారిటీ కేసెస్ డిస్పోజ్ చేస్తారో, ప్రెషర్ వండుకొని ఉంటుందో కోర్టు సిస్టమ్ పైన, అది తీసుకురావాలని మేము అందరం డిస్కస్ చేస్తున్నామని. సో ఇది అమరావతిలో ఇది యూనివర్సిటీ అయినా బెంచ్ ఏదైతే కర్నూలు ఏర్పాటు చేస్తామో అదే విధంగా ఆర్బిట్రేషన్ సెంటర్ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఇది ఒక నిర్ణయం తీసుకుని చేయాలనేది ఒక ప్రభుత్వం విధానం.
The question is that the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. I have it, I have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 2 to 25, schedule clause 1, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause 2 to 25, schedule clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. I have it, I have it. Clause 2 to 25, schedule clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Minister of Human Resources Development to move the motion for passing the bill.
అధ్యక్ష, I request you to permit me to move that the Andhra Pradesh universities, ఒక్క నిమిషం. I request అధ్యక్ష, I request you to permit me to move that the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh 2025 be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye.